నమస్కారం అండి. నేను సుధా, బసవ అక్యు అకాడమీ నుంచి మాట్లాడుతున్నానండి. మనకి ఒక్కొక్క రోజు ఎలా ఉంటుందంటే అస్సలు ఏ పని చేయడానికి ఎనర్జీను లేదప్పా ఈరోజు, దానికి తోడు మూడ్ కూడా లేదు, మనకి హ్యాపీ మూడ్ లేదు, ఏది పని చేయడానికి మనకి ఇష్టం లేదు ఈరోజు అనిపిస్తుంది. కానీ మనకి చేయడానికి చాలా పనులు కూడా ఉంటాయి. అలాంటప్పుడు మనము ఇమ్మీడియట్గా మన మూడ్ని కూడా బాగు చేస్తుంది అండ్ ఎనర్జీ కూడా ఇస్తుంది. దానికి ఏం చేయాలి మనం? కలర్ థెరపీలో దానికి ఒక చిన్న చిట్కా ఉందండి, చాలా బాగా పనిచేస్తుంది. దీనికి మనం వాడేది ఎల్లో, రెడ్ ఇంకా పింక్ అండి. మనం ఏం చేయాలంటే, ఇది దేవేంద్ర ఓరా రిఫ్లెక్స్ ప్రకారంగా ఇది స్ప్లీన్ రిఫ్లెక్స్ అండి. ఇక్కడ మనము ఫస్ట్ ఎల్లో కలర్ లోపల వేస్తామండి. చూడండి, ఎల్లో కలర్ లోపల వేసి దాని చుట్టూ మనము పింక్ కలర్ వేస్తామండి. ఒకరోజు మనము ఈ పింక్ కలర్ వేస్తాము అండ్ ఒకరోజు మనము రెడ్ కలర్ వేస్తామండి. ఇదే ఇలాగే లోపల ఎల్లో వేసి దాని చుట్టూ ఒకరోజు రెడ్ వేస్తాం, ఒకరోజు పింక్ వేస్తాం. దీనివల్ల మనకి ఎనర్జీను బాగా వస్తుంది అండ్ మంచి మూడ్, మనకి హ్యాపీగా మూడ్ కూడా బాగుంటుంది, మన పనులు సాఫీగా సాగిపోతుందండి. Thank you.